నమస్కారం. అలా పాండవులు ద్రౌపది విరాట్ రాజు గారి కొలువులో చేరిన తర్వాత చక్కగా తమ సేవా వృత్తిని అవలంబిస్తూ అందరి చేత మంచి అనిపించుకుంటారు. ఒకరోజు విరాట్ రాజు నగరానికి వివిధ దేశాల నుండి ఎంతోమంది మల్ల యుద్ధ వీరులు వచ్చి మహారాజుతో మా అంత మల్ల యుద్ధ వీరులు లేరని ఒకరితో ఒకరు పోటీ పడుతుంటారు. ఆ వీరుల్లోంచి ఒక బలిష్టమైన మల్లయుద్ధ వీరుడు ముందుకొచ్చి, మహారాజా, నా పేరు జీమూతుడు. నేను నాలుగు దిక్కుల్లో ఉన్న రాజ్యాలన్నీ సందర్శించి వస్తున్నాను. కానీ నాకెక్కడా నన్ను ఎదిరించి జబ్బజరిచి పోరాడగలిగే ఒక్క మల్ల యుద్ధ వీరుడు కూడా కనపడలేదు. విసిగి వేసారి మీ రాజ్యంలోనైనా ఎవరైనా నన్ను ఎదిరించి పోరాడగలిగే వాడు ఎవరన్నా ఉన్నారేమోనని ఇక్కడికి వచ్చాను అని అంటాడు. దేశ దేశాల నుంచి వచ్చిన మల్లయుద్ధ వీరులు జీమూతుని విశాల వక్షస్థలం, మహా ఆకారం, బలిసిన కండలు, సింహంలాగా దూకటానికి తయారుగా ఉన్న ఆ భుజబలశాలి యొక్క గంభీర కంఠధ్వని విని ఒక్కసారి అడుగు వెనకేసి భయం భయంతో నోట మాట రాక చిన్నపోయిన ముఖాలతో తల వంచుకొని నిలబడతారు. జీమూత మల్లుణ్ణి చూసి విరాట్ రాజు ఎంతో నీరసించిపోయి ఆ సింహాసనంలో అలాగే కూలబడిపోతాడు. ఎందుకంటే ఇతన్ని ఎదిరించి పోరాడగలిగే మల్లయుద్ధ వీరుడు తన రాజ్యంలో లేడని. దీనస్థితిలో ఉన్న విరాట్ రాజును చూసి ధర్మరాజు మౌనంగా ఉండలేక ఆపదలో ఉన్న ప్రభువుని రక్షించడమే తన ధర్మమని మహారాజుతో, విరాట్ రాజా, వీనిని ఎదుర్కొని పోరాడగలిగే జగజ్జట్టి ఒకనిని యుధిష్ఠిరుని ఆస్థానంలో చూశానని నాకు గుర్తుకొస్తోంది. అతడు ద్వంద్వ సమరంలో ఆరితేరిన దిట్ట. అయినా మన కొలువులో కూడా ఒక మల్లయుద్ధ వీరుడున్నాడు కదా, మన వలలుడు. అతడు కూడా జీమూతమల్లు లాంటి ఎంతో మంది మల్లయుద్ధ వీరులని అవలీలగా మట్టి కరిపించాడు. ఈరోజు అతను తన అత్యద్భుత భుజబల శక్తితో మీ దిగులును పారద్రోలగలడు. అతన్ని ఒక్కసారి ఇక్కడికి పిలిపించిన ఎడల మీకెంతో ఆనందం చేకూర్చగలడు అని ప్రోత్సహిస్తాడు. ఒక్కసారి విరాట్ రాజు ఆ మాటలు విని ఎంతో సంతోషించి, హమ్మయ్యా, ఈ జీమూత మల్లుణ్ణి ఓడించగలవాడు మన కొలువులోనే ఉన్నాడనే ఉత్సాహంతో సేవకుల్ని పిలిచి వంటశాలలో ఉన్న వలలుణ్ణి వెంటనే తీసుకురమ్మనమని ఆజ్ఞాపిస్తాడు. కొద్దిసేపటికి ఆ ప్రాంగణంలో ప్రవేశించిన భీమసేనుడు అక్కడ గుమిగూడి చేరిన మల్లయుద్ధ వీరులను చూసి ఉత్సాహంతో పొంగిపోయి చాలా రోజులకు మళ్ళీ మల్లయుద్ధం చేసే ఆపర్చునిటీ వచ్చిందని చాలా సంతోషమైన ముఖంతో విరాట్ రాజుకి నమస్కారం చేస్తాడు. అప్పుడు విరాట్ రాజు ఎంతో ఆదరంగా భీమసేనుణ్ణి చూసి, ఇదిగో ఇతడే జీమూతమల్లు, ఇక నీవు ఇతనితో ద్వంద్వ సమరం ప్రారంభించవలసి ఉన్నది, వెంటనే పోరాటానికి సిద్ధం కావాల్సిందని ఆదేశిస్తాడు. భీమసేనుడికి కావాల్సింది విరాటరాజు పర్మిషన్ కాదు, తన అగ్రజుడు ధర్మరాజు యొక్క అనుజ్ఞ కావాలి. అందువలన విరాటరాజు పక్కన కూర్చున్న ధర్మరాజు వంక పోరాడాలా వద్దా అని చూస్తాడు. ధర్మరాజు అనుమతించినట్లు కనుసంజ్ఞ చేస్తాడు. అప్పుడు భీమసేనుడు విరాట్ రాజుతో, మహారాజా, యుధిష్ఠిరుని సమక్షంలో నేను అనేక మల్ల యుద్ధ వీరులతో పోరాడి గెలుపొందాను, చాలా బహుమతులను అందుకున్నాను. ఈరోజు కూడా ఈ వీరుణ్ణి ఓడించి మీకెంతో ఆనందం కలగజేస్తాను అని విరాట్ రాజు యొక్క అనుమతి తీసుకొని ఈ మల్ల యుద్ధానికి ఏర్పరిచిన రంగస్థలంలోనికి అడుగు పెడతాడు. అప్పటిదాకా జీమూతమల్లు తనల్ని ఎదిరించి ఛాలెంజ్ చేసే వాళ్ళెవరే లేరని నుంచొని ఒక్కసారి భీమసేనుణ్ణి చూసి, భీమసేనుడు ఆ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే తాను కూడా తయారై విరాట్ రాజు యొక్క అనుమతి తీసుకొని ఆ క్రీడా రంగంలోకి అడుగుపెట్టి వంగి నేల మీద ఉన్న ఇసుకని తీసుకొని ఈ నుదుటికి రాసుకొని భీమసేనుడి మీదకి పోరాటానికి తయారవుతాడు. రెండు ఏనుగులు ఢీకొన్నట్లుగా వారిద్దరూ భీషణ ఆహాకారాలతో ఆ ప్రదేశమంతా దద్దరిల్లేటట్లు అరుస్తారు. ఇక్కడ తిక్కన సోమయాజి గురించి చెప్పాలి. తిక్కన స్వయంగా మనుమసిద్ధి రాజ్యంలో దండాయుధుడు, ఎన్నో మల్ల యుద్ధాలు చూసినవాడు, జరిపించినవాడు. ఆ ఎక్స్పీరియన్స్తో ఈ భీమసేనుడు జీమూతమల్లుడు మధ్య జరిగిన మల్ల యుద్ధాన్ని చక్కగా వివరిస్తాడు. అంటే తనే మల్ల యుద్ధంలో పాల్గొనినట్లు. కొండలపై విరుచుకుపడ్డ చిచ్చర పిడుగుల్లాగా వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు పిడికిలి పోట్లతో ఒకరి శరీరం మీద ఇంకొకరు బాదుకున్నారు. ఇద్దరు చేతులతో తోసుకుంటున్నారు, ఎవరూ తగ్గట్లేదు. ఆ మల్ల యుద్ధంలో కొన్ని పట్లుంటాయి. అవేంటంటే తోరహత్తము, సీసము అని. ఒకరి కాళ్లను ఇంకొకరు బంధించుకుంటున్నారు, ఇద్దరు తెలివిగా తప్పించుకుంటున్నారు. ఒకరి మేడ ఇంకొకరు వెనకాల నుంచి రెండు చేతులతో బంధించుకుంటున్నారు. ఆయన ఎవరికి ఎవరు తీసిపోకుండా కుస్తీ పడుతున్నారు. చిత్ర విచిత్ర పట్లతో విజృంభిస్తున్నారు. ఒకరి మీద ఒకరు లంఘిస్తున్నారు. కొంతసేపటికి భీమసేనుడిదే పై చేయిలాగా కనపడుతోంది. ఎంతటి మల్లవీరులైనా చూడని ఈ మల్ల పోరాటం చూసి మిగతా మల్లవీరులందరూ చూసి ఆశ్చర్యపోతున్నారు. విరాట్ రాజు ఎంతో వినోదిస్తున్నాడు. తన మహారాజుకి కొంత వినోదం కలిగించిన తర్వాత ఇక భీమసేనుడు జీమూత మల్లుణ్ణి ఒక్కసారి చేజిక్కించుకొని సింహనాదం చేసి ఒక్కసారి నేల మీద విసిరి కొట్టి అందరినీ ఆశ్చర్యపరుస్తాడు. రంగస్థలంలో బోర్లా పడిన జీమూతుడి వీపు మీద తన మోకాలు ఆంచి అదిమి తననే విజయశ్రీ వరించిందని ఆనందపడి రంగస్థలం మధ్యలో నిలబడతాడు. విరాట్ రాజు ఈ అత్యద్భుత విజయానికి ఎంతో ఆనందపడి భీమసేనుడికి బహుమతుల రూపంలో చాలా ధనాన్ని ఇస్తాడు. భీమసేనుడు ఆ ధనాన్ని అక్కడ ఉన్న యాచకులకి అందరికీ పనిచేసి ఇక తన వంటశాలకి వెళ్ళిపోతాడు. ఇలా భీమసేనుడు చాలాసార్లు ఆ రాజ్యానికి వచ్చిన మల్ల వీరులతో పోరాడి వారిని ఓడించి విరాటరాజు ప్రశంసలు పొంది అంతటి మహాబల పరాక్రమవంతుడు లేడని నిరూపించుకుంటాడు. ఒక్కొక్కప్పుడు విరాటరాజు వినోదం కోసం భీమసేనుణ్ణి ఆంబోతులతోనూ సింహాలతోనూ పులులతోనూ ఏనుగులతోనూ పోరాడవలసిందని ఆదేశిస్తాడు. భీమసేనుడు ఏమాత్రం వెనుకాడక వాటితో పోరాడి విరాట్ రాజును, ఆ ప్రదర్శనను చూడటానికి వచ్చిన అంతఃపుర మహిళలను ఎంతో ఆనందింపజేస్తాడు. కానీ ద్రౌపది భీమసేనుడు పోరాడుతున్నప్పుడు కలిగిన దెబ్బల నుంచి కారుతున్న రక్తాన్ని చూసి ఎంతో లోపల లోపల కుమిలిపోతుంది. అలా పాండవులు ద్రౌపది వేర్వేరు వృత్తులతో విరాటరాజుకి ఎంతో అభిమాన పాత్రులవుతారు. ఇలా 10 నెలలు గడిచిపోతాయి. ఇంకో 2 నెలలు మాత్రమే ఉంది అజ్ఞాతవాసానికి. జరిగిన 10 నెలలు ఒక ఎత్తు, జరగబోయే 2 నెలలు ఇంకో ఎత్తు. మరికొంతకాలానికి సుదేష్ణాదేవి తమ్ముడైన కీచకుడు విరాటపర్వంలో రంగప్రవేశం చేస్తాడు. కీచకుడికి ఇంకొక పేరు సింహబలుడు. ఇతడు విరాట్ రాజు యొక్క చతురంగ సైన్యానికి సేనాధ్యక్షుడు. తానెంతో సుందరాకారుడినని, ఎంతో మహాబలశాలినని, తనని ఓడించేవాడు ఈ భూమండలం మీద ఎవరూ లేరని విపరీతమైన అహంకారం. ప్రతిదినం తనని తాను విచిత్ర ఆభరణాలతో అలంకరించుకోవటం అతనికి ఎంతో ఇష్టం. కీచకుడికి అత్యంత మహాబలవంతులైన తమ్ముళ్ళున్నారు. వాళ్ళని ఉపకీచకులు అంటారు. వారున్నారని గర్వంతో ఇంకెవ్వరిని లక్ష్య పెట్టడు. కీచకుడు తన అక్కగారిని సందర్శించి పోదామని సుదేష్ణాదేవి అంతఃపురంలోకి ప్రవేశిస్తాడు. ఆ సమయంలో సుదేష్ణాదేవి సైరంధ్రితోనూ మిగతా చెలికత్తెలతోనూ ఇష్టాగోష్ఠి మాట్లాడుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో వచ్చిన కీచకుడు సుదేష్ణాదేవిని చూసి ఆ పక్కనే ఉన్న సైరంధ్రిని చూసి నిశ్చేష్టుడైపోతాడు. ఆమె అందానికి తన శరీరం మన్మధుడు వేస్తున్న పూల బాణాల్లాగా వశం తప్పి సొమ్మసిల్లిపోతుంది. ఆమెనే తదేకంగా చూస్తుండిపోతాడు. ఆహా, ఏమి ఈమె అపూర్వ లావణ్యం! ఇంతటి సోయిగం ఇంతకు మున్నెన్నడు మానవుల కంటపడిందా? అత్యంత సుందరాకారుడైన దేవేంద్రుని కొడుకు జయంతుడు ఈమెను చూసి తనతో సమానమైన అందగత్తె లభించిందని ఉప్పొంగిపోయేవాడు. ఇటువంటి అందగత్తె సహాయంతో మన్మధుడు ముల్లోకాల్లో రెచ్చిపోడా? కీచకుడు ద్రౌపది అందాన్ని చూసి పరవశుడై ఎన్నో కంపారిజన్స్ చేస్తాడు. మొదటిది, ఆనాడు పార్వతీదేవి తపస్సు చేస్తున్నప్పుడు మన్మధుడు ఎన్ని బాణాలు వేసినా ప్రయోజనం లేనప్పుడు అప్పుడు మన్మధుడు అనుకుండేవాట, అయ్యో ఇంతటి సౌందర్యవతి దొరికితే పరమశివుడు లొంగి ఉండక ఉండేవాడా అంటే ఈమె అందానికి శివుడు కూడా లొంగిపోతాడని. 1000 కళ్ళున్న ఇంద్రుడు శచీదేవిని చూసి ఎంతో ఆనందపడతాడు. అదే ఇంద్రుడు ఈమెను చూసి ఉంటే చిక్కిపోయి ఉండేవాడు. ఎందుకంటే 1000 కళ్ళైనా చాలవు ఈమె అందాన్ని చూడటానికి అని దిగులతో చిక్కిపోయి ఉండేవాడు. ఈ సైరంధ్రి బ్రహ్మదేవునితో పందెం వేయగలదు. ఇంత అందమైన దాన్ని సృష్టించింది బ్రహ్మదేవుడే కదా.
అలాంటి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి నాలాంటి అందగత్తెని మళ్ళీ పుట్టించమని పందెం వేస్తే బ్రహ్మదేవుడు ఓడిపోతాడు. ఇంతకన్నా అందగత్తె ఈ ప్రపంచంలో లేదు, కొత్తగా పుట్టించలేడు. ఆమెను చూసిన మైకంలో తబ్బిబ్బైపోయిన కీచకుడు, ఆహా, ఈమెను కన్న తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులో కదా, ఈమె పేరులో ఉన్న అక్షరాలు ఎంత పుణ్యం చేసుకున్నాయో కదా, ఈమె భర్త అవతరించిన మహితాత్ముడో, ఈమె నివసిస్తున్న నివాస భవనం ఎంత ప్రకాశిస్తుందో, అయ్యో నేనేమి చేతును అని ఉన్మత్తావేశంలో రగిలిపోతున్నాడు. ద్రౌపది ఇతను తనని తేరిపారా చూస్తున్నాడని గ్రహించి అసహ్యంతో పక్కకు వెళ్ళి నిలబడుతుంది. తనను చూసి సిగ్గుతో వెళ్ళిపోయిందనుకుని ఎంతో ఆనందపడుతున్నాడు. సుదేష్ణ మిగిలిన చెలికత్తెలు తన తమకం పసికెట్టారని తెలుసుకొని అది దాయటానికి చాలా ఆరాటపడ్డాడు. చివరికి ద్రౌపది మీద తలపుల్ని మళ్లించుకొని సుదేష్ణ దగ్గరికి వచ్చి నమస్కరిస్తాడు. సుదేష్ణ తమ్ముణ్ణి కుశల ప్రశ్నలు అడుగుతుంది. నీవెలా ఉన్నావు, బావగారిని కలిసావా? కానీ అవేమీ కీచకుడికి పట్టడం లేదు. డైరెక్ట్గా సైరంధ్రి సబ్జెక్టులోకి వచ్చేస్తాడు. అక్క, ఈమె అందం నన్ను ఉర్రూ తొలగిస్తోంది. ఎవరి అందగత్తె? ఆమెదే వంశం? ఆమె పేరేమిటి? ఆమె భర్త ఎవరు? ఎందుకొచ్చింది నీ అంతఃపురానికి అని ప్రశ్నల వర్షం కురిపిస్తాడు. అప్పటికే సుదేష్ణకి అర్థమైంది తన తమ్ముడు సైరంధ్రి మీద మోజు పడుతున్నాడని. తను ఎన్ని ప్రశ్నలు అడిగినా కీచకుడు మళ్ళీ సైరంధ్రి దగ్గరికే వస్తున్నాడు. దాంతో సుదేష్ణకి ఏం చెయ్యాలో అర్థం కాక అతను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక కీచకుడు ఉండలేక డైరెక్ట్గా సైరంధ్రి దగ్గరికి వెళ్ళి చిరునవ్వుతో, సుందరి, నీవెవ్వరు? నీలాంటి అపూర్వ సౌందర్యవతిని నేనెప్పుడూ ఇంతవరకు చూసి ఉండలేదు. నీ భర్త ఎవరు? నీ వంశమేది? నీ పేరేమిటో చెప్పి నా చెవులకు వినే భాగ్యం కలుగజేస్తావా అని అడుగుతాడు. అవేమీ వినబడనట్లు మాట్లాడకుండా సైరంధ్రి అలాగే ఉండిపోతుంది. ఆమె మౌనం అంగీకారం అనుకుంటున్నాడు. ఈసారి కొంచెం ప్రేమ ధోరణితో, లావణ్యవతి, తల పైకెత్తి నా వైపు చూసి నన్ను తరించవా? చిరునవ్వుతో నన్ను అలరించవా? పలు వరస మెరిపించి నన్ను సల్లాపంతో ఆదరించవా అంటూ ప్రాధేయపడతాడు. అయినా సైరంధ్రి లక్ష్య పెట్టక ఇంకో వైపు చూస్తుండిపోయింది. కీచకుడు తన మనోవేదన భరించలేకపోతున్నాడు. తిరిగి అదే ధోరణిలో ప్రసంగిస్తుంటే ద్రౌపది లోపల లోపల అవమానం భరించలేక ఎలాగైనా ఇతన్ని ఆపాలని నిర్ణయించుకొని కీచకుణ్ణి అన్నా అని సంబోధిస్తుంది. అన్నా, నీకు తోబుట్టులున్నారు కదా, మరి ఇలా నాతో మాట్లాడటం సమంజసమేనా? నేను హీన కులంలో జన్మించిన దాన్ని, యథావిధిగా పాతివ్రత్య ధర్మాన్ని పాటిస్తున్నాను. నేను కట్టిన మాసిన చీర చూసి నీకు ఏవగింపు కలగలేదా? ఇటువంటి పరిచారక మీద ఇష్టపడటం నాకెంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇలాంటివి నీకు తగదుసుమా అని అన్న కీచకుడు లక్ష్య పెట్టలేదు. ద్రౌపది రిజెక్ట్ చేస్తున్న అతనిలో మన్మథావేశం విజృంభిస్తోంది.
అయినా ఆత్మనిగ్రహంతో ద్రౌపది దగ్గరికి వచ్చి ఆమె అంగాంగ సౌందర్యాలని వర్ణిస్తాడు. మహారాజ భోగాలతో సుఖించదలిచిన సుకుమారివి నీవు, ఈ అంతఃపురానికి పరిచారికిగా తగవు. నీవే మాత్రం సామాన్య వనితవు కావు. నేనిక మన్మథ బాణాలకు తాళలేను. ఇక వ్యర్థపు మాటలు ఆపేసి తన కోరిక తీర్చమని ఆమె మీద తమకంతో రెచ్చిపోతున్నాడు. ఇక సైరంధ్రి కీచకుడు మెత్తని మాటలతో లొంగడని ఆగ్రహావేశంతో పరుషస్వరంతో గర్జిస్తుంది. తిక్కన సోమయాజి ద్రౌపది ఆవేశాన్నంతా ఒక్క పద్యంలో చెప్పేశాడు. దుర్వారోద్యమ బాహు విక్రమ రసాస్తోక ప్రతాప స్పృత్ గర్వాంధ ప్రతివీర నిర్మదన విద్యాపారగుల్ మత్పతుల్ గీర్వాణాకృతుల్ ఏ ఊరు గంధర్వులు నిన్ను డోర్లీలన్ వెసనగట్టి మానము ప్రాణము గొనుట తథ్యమ్ము ఎమ్మెయన్ కీచకా. దీని అర్థం, ద్రౌపది కీచకుణ్ణి అంతకుముందు అన్నా అంది కదా, ఇప్పుడు డైరెక్ట్గా కీచకాన్ని సంబోధిస్తుంది. గర్వంతో అహంకరిస్తున్న భుజబల పరాక్రమవంతులైన శత్రువులను అవలీలగా వధించే విద్యలో ప్రవీణులని ప్రఖ్యాతిగాంచిన ఐదుగురు గంధర్వులు నా భర్తలు. వారు ఇప్పుడే అవలీలగా నీ మానము ప్రాణమును హరిస్తారు, జాగ్రత్త అని హెచ్చరిస్తుంది. అంటే ఎంతటి భుజ పరాక్రమవంతులైనా గర్వంతో మదించిన అహంకారులనైనా వారిని చంపటంలో నా భర్తలు ఆరితేరినవారు, వారు నిన్ను మట్టు పెట్టగలరు అని హెచ్చరిస్తుంది. తిక్కన మహాభారతంలో రాసిన పద్యాలలో మిక్కిలి ప్రముఖమైన వాటిల్లో ఈ పద్యం ఒకటి. ఓ కీచక, తల్లి ఒడిలో పడుకున్న పాప ఆకాశంలో ఉన్న చందమామను తెచ్చివ్వమని ఆదేశించినట్లుగా ఉంది నీ వ్యవహారం. అందని ద్రాక్ష పళ్లకు అరులు చాస్తున్నావు. జానకి దేవిని ఆశించిన రావణాసురుడి గతి ఏమైందో నీకు తెలియదా అని అధిక్షేపిస్తుంది. ఆ దెబ్బకు అక్కడ నిలబడలేక కీచకుడు సుదేష్ణాదేవి దగ్గరికి వెళ్ళి బ్రతిమిలాడుకుంటున్నాడు. సుదేష్ణ, ఆమెవరో ఆమె కులమేదో నిన్ను అడిగాను కదా, ఆమెను చూసినప్పటి నుంచి నా హృదయం ధైర్యం కోల్పోయి మిక్కిలి ఆరాటపడుతున్నది. నేనీ దుర్భర యాతన భరించలేను. నీట ముంచినా పాలముంచినా నీదే భారం. సుదేష్ణకి ఏం చేయాలో అర్థం కావటలేదు. అయ్యో, సైరంధ్రి మోజులో పడి గొప్ప ఆపద తెచ్చుకుంటున్నాడు. కీచకుడు తన మాట వినడు. ఇంకా జరిగేదేదో జరుగుతుంది అని తనని తాను కన్విన్స్ చేసుకుంటుంది. ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విరాట పర్వాన్ని కంటిన్యూ చేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.